ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీరు ఏమేం కావాలనుకుంటున్నారు, ఎలా ఉండాలనుకుంటున్నారు, మీ జీవితం ఎలా ఉంటే బాగుంటుంది, ఏం అచీవ్ చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఓ పెన్ను పేపర్ తీసుకొని రాయండి. మీరు రాసిన ప్రతీది ఖచ్చితంగా ఈ సంవత్సరంలో నెరవేరుతుంది. నెక్స్ట్ అతి కొద్ది రోజుల్లో, సంవత్సరం దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఓ రెండు మూడు నెలల్లోనే నెక్స్ట్ కమింగ్ ఫ్యూ డేస్లో మీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఇన్ని రోజుల పాటు మీరు జీవించిన జీవితానికి, అంటే పాత జీవితానికి, అంటే ఏవో ఒక నెగిటివ్ లైఫ్ ఏదైనా ఉంటే దానికి మీరు బాయ్ బాయ్ చెప్పబోతున్నారు. మళ్ళా చివరిసారిగా దాన్ని చూసుకోండి, మళ్ళా మళ్ళా అది మీ దగ్గరికి రాదు. ఎందుకంటే మీలోకెళ్ళి ఒక కొత్త వ్యక్తి రాబోతున్నారు. సో మీరు ఒక కాన్ఫిడెంట్గా ఉంటారు, గ్యారంటీగా అనుకున్నవన్నీ అచీవ్ చేస్తారు, ఇది గ్యారంటీ. మీ జీవితంలో రోజు రోజుకి ఆనందం పెరుగుతుంది, సక్సెస్ పెరుగుతుంది, అండ్ కాన్ఫిడెన్స్, హ్యాపీనెస్, మీరు ఏం కావాలని కోరుకుంటున్నారో అవన్నీ ఇంప్రూవ్ అవుతాయి నెక్స్ట్ కమింగ్ డేస్లోనే. దానికి సంవత్సరం దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఈ ఇయర్లో మీరు ఎట్లా ఉండాలనుకుంటున్నారో రాసుకోండి. ఎట్లా, how it is going to happen అని అడగకండి, ముందు మీరు రాయండి, ముందు ఈ పని చేయండి. పెన్ను పేపర్ తీసుకున్నారా? తీసుకోండి, తీసుకోండి my dear friends. మిరాకిల్స్ని మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు. చాలామంది వాళ్ళ లైఫ్లో సక్సెస్ కాకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు గొప్ప గొప్ప క్వాలిటీస్ లేకపోవడం వల్ల కాదు, వాళ్ళకి ఏం కావాలో తెలియకపోవడం. ఏం కావాలో స్పష్టంగా ఒక్కసారి కనుక మీరు గ్రహిస్తే, ఏం కావాలి అనేది కనుక స్పష్టంగా మీరు ఒక్కసారి గ్రహిస్తే, కొద్ది రోజుల పాటు దాంతోనే ఉండగలిగితే, మీరు వద్దన్నా సరే అవి మీ ఒళ్ళో వచ్చి వాలుతాయి. చాలామంది ఏం చేస్తారంటే ఏం కావాలో ముందు డిసైడ్ కారు. ఇది ఉంటే మంచిగా ఉంటుంది, అట్లుంటే బాగుంటుంది, ఇట్లుంటే బాగుంటుంది, అదైతే ఎంత మంచిగా ఉండు పని. గతం గురించి ఎక్కువ ఓ తెగ ఆలోచిస్తూ దానికి అటాచ్ అయిపోయి ఇబ్బంది పడతారు. అనుకున్నా అయితే కావా నా జీవితం ఎందుకు ఇట్లా ఇట్లా కొంతమంది ఇట్లా ఫీల్ అవుతూ ఉంటారు. అట్లా కాదు, ఏం కావాలో డిసైడ్ చేసుకోండి, పెన్ను పేపర్ తీసుకోండి, ఇరవై ముప్పై నిమిషాలు పక్కన కూర్చోండి, మంచిగా write everything what you want, no limitations, no limitations. ఇదైతే దాంట్లో ఏదైనా సరే రాయండి. నెక్స్ట్ ఫ్యూ డేస్లో మీరు మీ లైఫ్లో అద్భుతాలు ఎక్స్పీరియన్స్ చేయబోతున్నారు. సో మీరు మీ గోల్స్ రాస్తున్నప్పుడు ఒకవేళ డౌట్స్ వచ్చినాయని, ఎట్లయితుంది, ఇన్ని రోజులు కాదు ఇప్పుడు అవుతుందా, ఇట్లా మస్తు సార్లు అనుకున్నా, ఇప్పుడు కూడా అనుకుంటాను అవుతుందో కాదు, ఇట్లాంటి డౌట్స్ వస్తే రానివ్వండి, ఏం పర్లేదు. ఆ డౌట్స్ కూడా మీ అందరికీ హెల్ప్ అవుతాయి, ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. డౌట్స్ పోగొట్టుకోవాలని ట్రై చేయకండి. ఒకవేళ భయం అయిందనుకోండి, రానివ్వండి, బాధ వస్తే రాని. ఇవన్నింటినీ కూడా మీరు ఏమంటారు అద్భుతాలుగా మార్చొచ్చు. మీ డౌట్ని, మీ భయాన్ని, మీ బాధని, మీ యాంగ్జైటీని, మీ కోపాన్ని దేన్ని తగ్గించుకోవాలని చూడకండి. ఓకే, అవి వస్తే రానియండి, ఉండనివ్వండి, వాటి వాటిని అట్లా ఉండనివ్వండి. కొద్ది రోజుల్లో చూడండి, మీకు తెలియకుండానే మీరు, నేను నెక్స్ట్ వచ్చే ఫ్యూ వీడియోస్లలో I'm going to tell you few secrets, కొన్ని మేనిఫెస్టేషన్ టూల్స్ చెప్తా. తర్వాత కొన్ని కొన్ని మంచి సరదాగా ఉండే కొన్ని మెథడ్స్, టెక్నిక్స్ ఉంటాయి, మస్తు జాయ్ఫుల్గా ఉంటాయి, ఫన్గా కూడా ఉంటాయి కొన్ని అయితే. కొన్ని మిమ్మల్ని ఒక డీప్ లెవెల్ ఆఫ్ మెడిటేటివ్ స్థితిలోకి తీసుకెళ్తాయి. తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. అయితే వాటి ఆ టెక్నిక్స్ అన్ని నేను చెప్పబోయే ముందు ముందు మీకు ఏం కావాలో క్లియర్గా తెలుసుకుంటే that will be fantastic. So అందుకే భయాలు, బాధలు, టెన్షన్లు, కోపాలు, ఫ్రస్ట్రేషన్ ఏ అలవాటైనా ఉండనివ్వండి, వాటిని పోగొట్టుకునే ప్రయత్నాలు చేయకండి. ఆటోమేటిక్గా మీరు వాటిని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆ మెథడ్స్ని ప్రాక్టీస్ చేస్తుంటే ఇవే పోతాయి. ఇంకేమైనా అలవాట్లు మార్చుకోవాలనుకున్నా అవన్నీ మార్చుకుంటారు. అయితే అవన్నీ మార్చుకోవాలని బలవంతంగా మిమ్మల్ని మీరు ఫోర్స్ చేయకండి. చూడండి, ఒక చెట్టును చూడండి, ఎంత సహజంగా అందులోకి వెళ్ళి పూలు వస్తాయి, పండ్లు వస్తాయి, అంతే సహజంగా మీ లైఫ్లో సక్సెస్ వస్తుంది. మీరు జీవితాన్ని ఆనందిస్తూ హాయిగా అనుభూతి చెందుతూ మీరు కోరుకున్న దాన్ని పొందొచ్చు, నాది గ్యారంటీ. దానికి కావాల్సిన టూల్స్, టెక్నిక్స్, మెథడ్స్ మన దగ్గర ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో వాటి గురించి తెలుసుకుందాం. Get ready to experience miracles, magics in your life. మీరు ఒక అద్భుతమైన వ్యక్తి, మీరు మిరాకిల్ అంతే, మీరు సూపర్ అంతే. పెన్ను పేపర్ తీసుకున్నారుగా, రాశారుగా, ముందు రాయండి, ముందు రాయండి, క్లియర్గా డిసైడ్ చేసుకోండి ఏం కావాలో. ఓకే, సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.